My channel. కాశ్మీర్లో మా ఇంటి ముందు ఇదిగోండి బర్ఫ్ వాన పడుతుంది చూసారు. ఇదిగోండి ఐస్ పడుతుంది చూడండి, చిన్న చిన్న ముక్కలుగా ఐస్ రోడ్డు అంతా తెల్ల తెల్ల కనిపిస్తుంది చూడండి. అదిగో బాల్కనీలో అంతా వర్షం. దశ చొప్పులు తీసుకురామ్మా. ఇది చూడండి చూపిస్తాను. వర్షము బాల్కనీలో అంతా ఐస్ పడుతుంది, చిన్న చిన్న పీసులు పడుతున్నాయి చూడండి చూడండి. ఓహో ఓహో, ఇది చూడండి ఐస్ ముక్కలు, ఇది చూడండి ఐస్. అదిగోండి తెల్ల తెల్ల కనిపిస్తుంది అంతా ఐస్ చూడండి. తేజు తేజు చెప్పులు తేజు అయిందా వీడియో పడుతున్నాయి చూడు. అదిగోండి రోడ్డు అంతా పలుకులు పడుతున్నాయి చూడండి. బయట నుంచి పడు. తేజు తేజు రా తేజు, తేజు లైట్ అప్ తేజు, తేజు ఇట్రా, తేజు ఇట్రా, తేజు ఇట్రా. మండ ఎక్కడ ఎక్కడ చూడు గబగబ, ఎక్కడ చూడు గబగబ. ఇది చూడండి పలుకులు ఐసులు డమడమడమ రాలుతున్నాయి. గబగబ తాత ఓపెన్ చెయ్యి. ఓహో ఓహో ఓహో, ఇది చూడండి ఇవన్నీ ఐస్ గడ్డలు. మా పిల్ల చూసారా ఎలా అయిపోతుందో. ఇట్లా రా తేజు, ఇట్రా. ఇట్రా తేజు, ఇట్రా తేజురా, ఇట్రా, ఇద్దరు ఇద్దరు ఇట్రా. ఇది చూసారా ఎంత వర్షం స్టార్ట్ అయిపోయింది. అది కొంచెం అక్కడ చూపిస్తాను చూడండి పైన. ఇదిగోండి ఇవంతా తెల్ల తెల్లగా ఉన్నదంతా ఐసేనండి. ఇది చూడండి ఇవన్నీ గడ్డలే. ఇదిగో మా బాల్ బస్సు పైకి లేనాను ఇదంతా ఐసేనండి. ఇది చూడండి ఇక్కడ చూపిస్తాను గడ్డలు. ఓహో హో హో హో, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఐస్ వర్షం అండి.
మొత్తం బిల్డింగే కాదు మొత్తం. ఇప్పుడిప్పుడే వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు చిన్న చిన్న ఐస్ గడ్డలు పడుతున్నాయి. మోస్ట్లీ ఇంకా చాలా జయలక్ష్మి, ఇంకా జయలక్ష్మి రెడ్డి హాయ్ అండి.
గొడుగు ఐస్ క్రీమ్.
ఇది చూడండి మొత్తం ఐస్ ఎంత పడుతుందో రోడ్లో అంతా. దగ్గరికి వెళ్ళి కొంచెం ఆఫ్ చేసుకోండి నువ్వు. తీ తీ. అక్కడ తెల్లగా కనిపించేదంతా ఐసేనండి, చూపిస్తా. ఇదిగోండి, ఇది చూసారా, చెట్ల మీద అంతా ఐస్ ఫుల్గా నిండిపోయింది చూడండి. ఇలా చూడండి ఐస్, అది పార్క్ లో అంతా కూడా ఫుల్గా నిండిపోయింది చూడండి ఐస్. ఇది చూడండి. దర్శు లేమే డోర్ దిగో తేజు, డోర్ డాడీ డోర్ గబక్కంది, పైన పోతున్నాయి. ఇది చూడండి ఎంత ఐస్ పడుతుందో. డాడీ నమ్మట అమ్మో దీనిలో చాట్ హాయ్ ఎలా పెట్టాలి చెప్పు, అందరూ పెడుతున్నారు కానీ తెలియట్లేదు. రావట్లేదు. ఇది ఏందో ఇది ఒకటి వచ్చేసింది తీయమ్మ. ఇది మంకీలు అంతా వచ్చింది.
బాగా
ఇది ఏందో ఇది ఒకటి వచ్చేసిందట.
అది డిజైన్. ఇది బాగుంది. దీన్ని చూడు.
అట్లా వాళ్ళ కింద పెట్టాలి.
Unpin message put hide user on this channel.
అందరూ లాస్ట్ టైం నుంచి చాలా మంది వెళ్ళారు. ఇది మన ప్లేస్. ఇది మార్చిందా? కనిపిస్తుంది.
తగ్గిపోయినా
నువ్వేదో పెట్టినావు, ఏదో అయింది.
నువ్వు అదేదో యూట్యూబ్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు కదా.
హ్మ్.
చేసే
హ్మ్.
వాడుకు ఫోన్ పైన పడుతుంది.
లేదు. మళ్ళీ వస్తున్నా.
దానికి.
ఇలా చూసారా ఎంత వర్షం పడుతుందో నిన్న అసలు యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి. ఇంతకుముందు ఎప్పుడో పడిపోయి ఉండాల్సింది వర్షము. బట్ కానీ ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. ఈ రోజు నుంచే ఇంక పోను పోను చాలా అంటే చాలా పెద్ద పెద్ద హెవీగా పడతాయండి. ఐస్ గడ్డలు మొత్తం రోడ్డు అంతా ఫిల్ అయిపోతుంది. మీకు నెక్స్ట్ రేపు ఎల్లుండి వీడియోలో చూపిస్తాను. లైవ్ ఇస్తాను. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ ఉంది. బట్ కానీ నేను అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ నుంచి హెవీగా ఉంది. అసలు అక్కడ చూసానా కొండలు కనిపించట్లేదు. మొత్తం బర్ఫ్ నిండిపోతుందండి. మేము ప్లాన్ చేస్తున్నాం వెళ్ళడానికి. అక్కడ పైన పత్ని టాప్ అని ఆల్రెడీ నా యూట్యూబ్‌లో ఉంటుంది. మీరు చూసుంటారు. ఎట్లా పడుతుందంటే ఐస్ ఫాల్ మీకు తెలుసుంటుంది కదా! అలాగనమాట. చూపిస్తాను నేను మీకు. ఎల్లుండి ప్లాన్ చేస్తున్నాం వెళ్ళడం కోసమని. ఇలా చూసారా ఎలా పడుతున్నా. ఇదిగోండి మా బాల్కనీలో అంతా కూడా అన్ని ధమ ధమ అని పడుతూ ఉన్నాయి. అయ్య బాబోయ్! తడిచిపోతుంది. ఇది చూడండి ఎట్లా ఉందో. వాటి పైనంతా ఐసే అది. మా చిన్నప్పుడు ఎప్పుడో చూసానండి ఇలాగ నేను. I think it's నేను 7 ఇయర్స్ ఉన్నప్పుడు ఎప్పుడో. ఆఫ్టర్ that ఇప్పుడే చూస్తున్నాను. ఇంకా ఒక 1 ½ మంత్, 2 మంత్స్ ఇలాగే బర్ఫ్ మొత్తం పడుతుందండి. ఇక్కడ చూడండి ఐస్ గడ్డని చూపిస్తాను నేను. అదిగో చూసారా? అలా పడి కరిగిపోతూ ఉందన్నమాట. అలా పడి అలా కరిగిపోతుంది. బాగా
డీటెయిల్స్.
ఈ సౌండ్‌కి ఎక్కడ బాంబులు పడిపోతాయని భయం ఒక పక్క ఢుమా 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 అని. సౌండ్ చూసారా ఎలా ఉందో?
కాశ్మీర్ చూడండి, కాశ్మీర్ ఎలా ఉందో, కాశ్మీర్లో వర్షాలు ఎలా ఉన్నాయో.
ఎవరైనా రావాలంటే ఇక్కడ రావచ్చు.
మీరు ఎప్పుడైనా కాశ్మీర్కి రావాలంటే ఈ టైంలో రావచ్చండి. బర్ఫ్ ఫుల్గా హెవీగా పడుతూ ఉంటుంది. సో ఈ టైంలో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఫుల్ ఇప్పుడు ఇంకా 3 మంత్స్ కంటిన్యూస్గా బర్ఫ్ హెవీగా ఉంటుందండి. ఇయర్లీలో మొత్తం మీద ఎప్పుడంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు ఉంటుంది. సో ఈ ఇయర్ కొంచెం లేటుగా ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది రైన్ ఇట్లా బర్ఫ్ ఫాల్ అని చెప్పి అనేది. ఇంతకుముందు ఈసారి బాగా లేట్ అయింది అనమాట. సో ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూస్గా 10-15 డేస్ ఇంక మీకు చూపిస్తాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోస్లో పెడతాను, నెక్స్ట్ లైవ్ కూడా ఇస్తాను చూడండి. హెవీగా ఫారిన్లో ఎలా అయితే అలా మొత్తం రోడ్లు మొత్తం అంతా ఫిల్ అయిపోతాయి బండ్ల పైన అంతా కూడా. చాలా హెవీగా. ఇది సౌండ్ చూసారా, నాకు భయం వేస్తుంది బిల్డింగ్ ఆడపడిపోతుంది, ఢమా ఢమా ఢుమ్ ఢుమ్ అని సౌండ్ వస్తున్నాయి. మొత్తం తినాలి. ఈ డోర్ క్లోజ్ చేయి, నాకు చెప్పులు వేసుకోలేదు, వేరే ఇంకో చెప్పులు ఉన్నాయి చూడు. ఓయ్.